ఓం నమ శివాయ, శ్రీమాత్రే నమః. మీరు చూస్తున్నారు అపరాజిత శంకు పుష్పి ఆర్ విష్ణుక్రాంత. ఇది బ్లూ కలర్ ఉన్న శంకు పుష్పి అండి. ఇది చూడండి, శంకు పుష్పం. ఇది మీకు నేను దీని యొక్క ఉపయోగాలు ఎలా ఉంటుంది, ఇంట్లో పెట్టుకోవడం వల్ల లాభాలేంటి, ఇవన్నీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. చూడండి, నేను మామూలుగా ఇంట్లో క్లైంబింగ్ కనిపిస్తుంది కదండి, ఇది బ్లూ కలర్ది. ఇవి కాయలండి. ఇది వైట్ వైట్ శంకు పుష్ప అండి. మనం చూపిస్తాను వైట్ మీకు. చూడండి, పువ్వులు కనిపిస్తున్నాయి కదా, వైట్ కనిపించింది కదండి, చూసారు కదా. ఈ అపరాజిత అంటే పేరులోనే విజయాన్ని చేకూర్చేది అని చాలా క్లియర్గా చెప్పడం జరుగుతుంది. నేను ఇవి కుండీలో పెట్టడం జరిగిందండి. ఇవి చాలా శక్తివంతమైన, చాలా ఉపయోగకరమైన తంత్రాలు ఈ అపరాజిత ద్వారా ఉపయోగపడతాయండి. మీరు చూస్తున్నారు బ్లూ కలర్ది, నేను తెలుపు కూడా చూపిస్తాను మీకు. నేను దీని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియో ఎక్కువగా కాకుండా. ఈ బ్లూ కలర్ దాంట్లో మా కాళిక ఉంటుంది అని శాస్త్రం చెప్పడం జరుగుతుంది. అలాగే తెలుపు అపరాజితలో అంటే ఈ ఫ్లవర్ అండి. ఈ తెలుపు అపరాజితలో శంకు పుష్పంలో మహాదేవుడు శ్రీమన్నారాయణుడు అంటే విష్ణు భగవానుడు ఉంటారని శాస్త్రం చూడడం జరుగుతుంది. ఈ పువ్వులతో మీరు ఈ ఈ కలర్ పువ్వులతో, బ్లూ కలర్ పువ్వులతో మీరు శివభగవానుడికి పూజ చేయండి, శ్రీచక్రానికి పూజ చేయండి, మనోసంకల్పాలన్నీ నెరవేరుతాయి, అష్టైశ్వర్యాలు కూడా కలుగుతాయని శాస్త్రం చూడడం జరుగుతుంది. అలాగే తెల్లటి తెల్లటి పువ్వులతో మీరు శివుడికి కానీ విష్ణువుకి కానీ పూజ చేయండి. మీకు విష్ణు సంకల్పంతో శివ సంకల్పంతో అష్టైశ్వర్య భోగభాగ్యాలు కలుగుతాయని శాస్త్రం చెప్పడం జరుగుతుంది. నేను మీకు ఈ చెట్లు యొక్క లాభాలు, వాటి ఫలితాలు మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. చాలా ఇందుట్లో నాలుగు రకాలైన శంకు పుష్పాలు దొరకడం జరుగుతుందండి. ఒకటి మనం రెగ్యులర్గా చూసే బ్లూ, అలాగే తెలుపు, అలాగే గులాబీ లేదా గులాబీ కలర్లో ఉండే కూడా ఉంటాయి, అలాగే కొంచెం నలుపు కలర్లో కూడా ఉంటాయి. ఇవి నలుపు కలర్ అనేవి చాలా అరుదుగా వస్తాయండి. ఇవి ఇవి మన నేనైతే మామూలుగా ఒక్క రెండు సందర్భాల్లో చూడటం జరిగింది. ఒక శక్తి దేవాలయాల్లో పూజారులు పెంచడం జరిగింది. అప్పుడు చూడటం జరిగింది. వాళ్ళు గింజల గురించి అడిగాను, వాళ్ళు ఇవ్వనన్నారు. చాలా అరుదుగా దొరుకుతాయి ఇవి కూడాను. మనం ఇప్పుడు ఉపయోగాల గురించి తెలుసుకుందామండి. ఆయుర్వేదంలో శంకుపుష్పి అలాగే ఇవి రెండు రకాలుగా ఉంటాయి. ఇది క్లైంబింగ్ అండి. ఇది నేల మీద పాకే శంకు పుష్పాలు కూడా ఉంటాయి. ఇవి ఆయుర్వేదంలో చాలా మొన్ రకరకాలైన అంటే దీర్ఘరోగాలకి మందులుగా వాడుతూ ఉంటారు. చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుంది. తంత్రంలోనూ మంత్రంలోనూ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇది మీకు ఒక చిన్న తంత్రం కూడా మీకు ఈరోజు చెప్తాను నేను ఈ శంకు పుష్పాల గురించి. తెల్లవి, తెల్లదంటే ఇలా ఉంటుందండి. ఈ పువ్వు తెల్లది ఇవి అన్నమాట. నేను రెండు మొక్కలు పెట్టానండి. ఇది తెల్లదాని తెల్ల చెట్టు మొదలండి, ఇదేమో బ్లూ కలర్ మొదలండి. ఇది తెల్ల చెట్టు మనకి ఏదైతే తెల్ల చెట్టుని ఒక పౌర్ణమి రోజున సేకరించి శివాలయానికి తీసుకువెళ్ళి శివుడికి అర్చన చేపించి పూజ చేసి ఒక రుద్రాక్షమాలతో దేవాలయంలో కూర్చొని పదకొండు మాలలు జపం చేసి మీ మనోసంకల్పాన్ని, అంటే ధన సంబంధితం కావచ్చు, పదవి సంబంధిత కావచ్చు, కోరుకొని ఆ చెట్టు సమూలాన్ని మీరు ఒక తెల్లటి వస్త్రంలో, కొత్త వస్త్రంలో కట్టుకొని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోవాలి. కొన్ని రోజుల తర్వాత చెట్టు డ్రై అయిపోతుంది. ఆ డ్రై అయిన తర్వాత కొంత ముక్కని, అంటే వేరు సంబంధ తూర్పు ఉత్తరం వైపు ఉన్న వేరు ఏదైనా ఉందనుకోండి, దాన్ని సంగ్రహించండి. మీరు తావీజులో పెట్టుకొని మీ మెడలో కానీ మీ కుడి చేతి జబ్బకు కానీ కట్టుకోండి. మీరు సభలో కానీ లాటరీలో కానీ ధన సంబంధిత విషయాల్లో ప్రయత్నాల్లో కానీ వందకు వంద పర్సెంట్ మీకు రిజల్ట్ రావడం జరుగుతుంది. ఇది నిజం. ఇది ప్రయోగపూర్వకంగా చేయడం జరిగిందండి. ఇంకా చాలా గొప్ప గొప్ప విషయాలు ఉన్నాయి. వీడియో లెంత్ అయిపోవడం వల్ల నేను చెప్పలేకపోతున్నాను. ఇది మీ ఇంట్లో కంపల్సరీగా కుండీలో పెంచుకోవచ్చు. ఎక్కడైతే శంకుపుష్పం చెట్టు ఉంటుందో అక్కడ మహాదేవుడు, శివుడు, పార్వతి, లక్ష్మీ నారాయణులు స్థిర నివాసం ఉంటారు. వాళ్ళకి మంచి జరుగుతుందని శాస్త్రం చెప్పడం జరుగుతుంది. ఇంకా చాలా వీడియోస్ చేయొచ్చండి. చాలా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఇది లెంత్ అయిపోవడం వల్ల నేను చేయలేకపోతున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో మీకు నచ్చినైతే నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి విషయాలను ఇంకా చేయడానికి నన్ను ఎంకరేజ్ చేయండి. ఖచ్చితంగా మీకు మనకి ఏది కావాలో ధనం సంబంధిత విషయాల్లో కానీ, అలాగే అష్టైశ్వర్యాల్లో కానీ, అలాగే ఆయుర్వేదంలో కానీ చాలా వీడియో ట్రై వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. మీరు కూడా నాకు సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా నేను మనకు ఉపయోగపడే వీడియోలు అంటే మనకు సంబంధిత వీడియోలు ఏదైతే ఉన్నాయో మాత్రం చేయడానికి ప్రయత్నం చేస్తాను. దేవతా వృక్షాలు, వాటి ఉపయోగాలు, ప్రయోగాలు కూడా చెప్తాను ముందు ముందు మీకు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.